నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల సందేహాలని, సమస్యల్ని కాలర్ రూపంలో మనందరికీ వినిపిస్తూ ఉంటారు.
అయ్యా.
మరి అలా కాల్ చేసిన వారి సమస్యలు ఎప్పటికప్పుడు మీరు నివృత్తి చేస్తున్నారు కాబట్టి ఈ రోజు కాలర్ ఎవరో చూద్దాం.
అలాగేనమ్మా.
హలో,
నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు రామకృష్ణ మేడం గారు.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు రామకృష్ణ గారు?
నెల్లూరు జిల్లా గూడూరు నుంచి మేడం గారు.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం రామకృష్ణ గారు.
సార్ నమస్తే సార్. సార్ నాకు ఒక 7-8 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది సార్. ముందు బీపీ వచ్చింది, తర్వాత షుగర్ వచ్చింది సార్.
అయ్యా.
చెకప్ చేపిస్తే అప్పుడు 240 ఉండింది షుగరు. మామూలుగా ఏంటంటే ఆయన ఏమన్నాడంటే మీరు డైట్ కంట్రోల్ చేసి వాకింగ్ చేస్తే తగ్గుతుంది, టాబ్లెట్ వాడొద్దులే అన్నాడు సార్. అట్లా టాబ్లెట్ వాడకుండా తర్వాత మీ ప్రోగ్రామ్ చూస్తా అదే ఉదయం ఒక 2 మొలకలు తింటాం, మధ్యాహ్నం రాగి సంగటి కొద్దిగా తింటాం, సాయంత్రం కొద్దిగా మొలకలు తింటా ఉన్నాను సార్. అది మామూలుగా నార్మల్కి వస్తా ఉంది, మళ్ళా 200 210 అట్టుంది సార్. బాగా తగ్గింది, ఒక 170 160కి వచ్చింది. తర్వాత ఏంటంటే ఈ మధ్య ఎందుకనో మామూలుగా 210 200 చూపిస్తుంది సార్. టాబ్లెట్ మటుకు వాడటం లేదు షుగర్కి, బీపీకి మటుకు టాబ్లెట్ వాడుతున్నాను సార్.
అయ్యా.
ఒక రవ్వ ప్రోస్టేట్ ఒక రవ్వ వాపు ఉండింది, అది నార్మల్గా ఒంటేలు పోస్తే అప్పుడప్పుడు ప్రాబ్లంగా ఉండింది. మీరు చెప్పినట్టు కొద్దిగా ఉదయం పూట చల్లనీళ్ళల్లో కూర్చుంటే అది మామూలు ఫ్రీగానే యూరిన్ వస్తా ఉంది.
అలాగే. అయ్యా.
ఈ రెండు సమస్యలు సార్, ఈ బీపీ షుగర్ది.
ఒక దెబ్బకు రెండు పెట్టెల్లాగా రెండింటిని వదిలించుకోవచ్చులేండి, కొద్దిగా మీరు మారితే సరిపోతుంది.
సార్ సార్ సార్
మీరు షుగర్కి ట్యాబ్లెట్ వేయవలసిన పని లేదు.
సార్
ఒక 5-6 రోజుల్లోనే మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ కంప్లీట్గా నార్మల్కి వస్తాయి. నార్మల్ అంటే ఫాస్టింగ్ 100 లోపు, భోజనం చేసిన తర్వాత 160 లోపు ఉండాలి.
sir సార్
ఇలా ఉండటానికి మీకు ఆహార నియమాలు, ఇటు బీపీ తగ్గడానికి షుగర్ తగ్గడానికి నేను చెప్తాను.
sir.
మీ వయసు ఎంతండి?
నా వయసు 60 సంవత్సరాలు సార్.
మీ బరువు ఎంతండి?
బరువు వచ్చి 63 సార్.
మీరు ఏం పని చేస్తుంటారు?
సార్ నేను సిటీ కేబుల్లో కలెక్షన్ చేస్తాను సార్. కేబుల్ ఛానల్స్లో ఇంటింటికి కలెక్షన్ చేస్తుంటాను సార్.
అదేలే, అలాగే. అయితే మీరు ఉదయం పూట, మధ్యాహ్న పూట, సాయంకాల పూట 3 సార్లు అనే పద్ధతిని మానేసి 2 సార్లు మొదలు పెట్టండి.
సార్
షుగర్ త్వరగా తగ్గిపోతుంది. ద్విభుక్తం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే మంచిదన్నమాట మీకు.
sir sir thanks
ఇప్పుడు 10 వరకు ఒట్టి నీళ్ల మీదే మీరు ఉండండి. 2 సార్లు నీళ్లు తాగటం, 2 సార్లు మోషన్ అవ్వటం అనేది తప్పనిసరిగా చేయండి. ఇది ఒక నియమం గుర్తుపెట్టుకోండి.
sir
ఇక రెండవది, ఉదయం పూట ఒక గంట, గంట పావుసేపు వ్యాయామాలు చేయాలని ఒక నియమం పెట్టుకోండి. ఏదో ఒక వ్యాయామాలు, అటు ఆసనాలు, వ్యాయామాలు, ఎక్సర్సైజులు బాగా ఇష్టమైనవన్నీ చేయండి.
సరే
ఒక గంట, గంట పావు, గంటన్నర సేపు.
సార్
అప్పుడు ఏమవుతుంది, ఇట్లా వ్యాయామాలు చేస్తే భోజనం అయిన తర్వాత కూడా మీకు రక్తంలో చక్కెర అసలు ఎప్పుడూ కనపడదు, ఇక నార్మల్గా ఉంటుందన్నమాట.
సార్
ఇక 10 గంటల వరకు ఏమీ తీసుకోకుండా ఒట్టి నీళ్ళ మీద ఉండి 10 గంటలకు ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ తాగండి.
సార్.
వెజిటబుల్ జ్యూస్లో తేనె 1-1.5 స్పూన్ మాత్రం వేసుకోండి. నిమ్మకాయ కాయ కానీ చెక్కని పిండుకోండి. ఇది మార్నింగ్ జ్యూస్ తాగితే షుగర్ పెరగకుండా జ్యూస్ తాగే పద్ధతి అనమాట. ఇక జ్యూస్ తాగిన ఒక 1 అవర్ గడిచాక 2 పుల్కాలు పెట్టుకోండి. అంటే మల్టీగ్రెయిన్ పిండి రొట్టెలైనా పెట్టుకోండి, లేదా రాగి రొట్టెలైనా 2 పెట్టుకోండి, లేదా జొన్న రొట్టె పెద్దదైతే 1, చిన్నవైతే 2 పెట్టుకోండి.
సార్.
ఏదైనా 3 రకాల్లో ఒక రకం నేను చెప్పింది, అంతేగాని 3 పెట్టుకోకూడదు ఇక.
సరే అండి. సరే అండి.
అందుకని 2 పుల్కాలు రొట్టెలు ఏదైనా పెట్టుకోండి. కూరలు మనం చూపించే విధంగా చప్పగా వండుకుని పప్పు వేసుకుని వండుకోండి. ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ కలిస్తే త్వరగా షుగర్ పెరగకుండా ఉంటుందన్నమాట.
సార్.
కందిపప్పు, పెసరపప్పు, బొబ్బర్ల పప్పు, సోయాపప్పు, రాజ్మా గింజలు ఇట్లాంటి వాటిని కూరల్లోనూ ఆకుకూరలు ఎక్కువగా వాడుతుండండి.
సార్. సార్.
చప్పగా కూరలు వండుకుని ఎక్కువ కూరలు పెట్టుకుని 2 పుల్కాల్లో తినండి. అన్నం వస్తువులు తినకండి.
సార్.
ఎప్పుడన్నా 10 రోజులకు ఒకసారి తినాలనిపిస్తే ఒక్క ముద్ద పెరుగన్నం ఏదైనా పెట్టుకోండి. ఆ మిల్లెట్స్ అన్నం కానీ, రాగి ముద్ద కానీ, ఏదైనా జొన్న అన్నం కానీ అట్లా పెట్టుకోండి.
సరే అండి.
కానీ రోజు పుల్కాలే సరిపెట్టండి. ఉదయం 11, 11:30, 12 లోపు తినేస్తే పుల్కా కూరలు, సాయంకాలం 4 వరకు ఏమీ తినకుండా నీళ్లు త్రాగుతూ ఉండండి. ఇక 4ంటికి ఒక కొబ్బరి బొండం త్రాగండి, షుగర్ పెరగదు కొబ్బరి నీళ్ళకి.
Sir. Sir.
5 to 6 కొంచెం మొలకెత్తిన విత్తనాలు, కొబ్బరి తురుము కలుపుకొని తినండి అమ్మ. కొద్దిగా కావాలంటే నానబెట్టిన వేరుశనగపప్పులు కూడా ఒక 10-20 దాన్ని ఒక అరగుప్పుడు వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఏదైనా ఎండు ఖర్జూరాలు 1-2 నంచుకోండి, అంతకంటే ఎక్కువ తినకూడదు అవి. ఈ మొలకలు ఈజీగా వెళ్ళిపోతాయి. ఆ తర్వాత జామకాయ, రేక్కాయ, బొప్పాయి, కర్బూజా ఇలాంటి ఫ్రూట్ ముక్కలు మొలకలు తిన్నాక తినేసేయండి.
సార్.
ఉదయం 11 to 12 పుల్కా కూర, సాయంకాలం 5 to 6 మొలకలు పళ్ళు.
సార్.
ఇట్లా 2 పూట్ల ఆహారం తినండి. డిన్నర్ తిన్నాక ఒక గంట సేపు అన్న వాకింగ్ చేసుకోండి.
సార్.
ఇట్లా మీరు చేస్తే 1 వీక్లోనే మీకు షుగర్ లెవెల్స్ నార్మల్గా వచ్చేస్తాయి ఫాస్టింగ్ పోస్ట్ నుంచి. ఈ సీజన్లో మీకు ఏదైనా సీతాఫలం దొరికితే ఒక సీతాఫలం అప్పుడప్పుడు తిన్నా, అరటిపండు ఎప్పుడన్నా ఒక 10-20 రోజుల తర్వాత మళ్ళీ తింటాం మొదలెట్టి రోజుకు ఒక అరటిపండు తిన్నా ఏమీ కాదండి.
Sir.
ఇక బీపీ కూడా ఇదే ఆహారానికి తగ్గుతుంది మనం వండుకునే విధానం మార్చుకుంటే.
సార్. అట్లా
బీపీ తగ్గే కొద్దీ బీపీకి మెడిసిన్ తగ్గించుకుంటూ బీపీకి మెడిసిన్ మానే స్థితికి నిదానంగా వెళ్ళొచ్చు మీరు. ఇక ప్రోస్టేట్ గురించి మీకు తొట్టి స్నానం వచ్చేస్తున్నారు, అట్లా చేయండి. ఈ డైట్ కంటిన్యూ చేస్తూ మొక్కకుండా వెళ్ళండి, మోషన్ కానివి ప్రోస్టేట్ పెరగకుండా ఉంటుందన్నమాట. దానికి ఇలా జాగ్రత్త పడడం సరిపోతుంది. ఇక
Sir thank you sir.
మంచిదండి, నమస్కారం.
Thank you Ramakrishna గారు. విన్నారు కదండి, మరి రామకృష్ణ గారికి ఉన్న సమస్య మనలో చాలా మందికి ఉంటూనే ఉంటుంది. బీపీ, షుగర్ అన్నవి చాలా కామన్గా ప్రతి ఒక్కరూ బాధపడే సమస్యలు. మరి అలాంటి సమస్యలన్నిటికీ కూడా డాక్టర్ గారు చెప్పిన పరిష్కారాలన్నీ వర్తిస్తూ ఉంటాయి. అలాగే మనందరం కూడా మన ఇంట్లోనే ఉండి మెడిసిన్ లేకుండానే ఈ రెండు సమస్యల్ని, జబ్బుల్ని తగ్గించుకోవచ్చు అంటున్నారు. కాబట్టి రామకృష్ణ గారికి చెప్పిన పరిష్కారాలన్నీ కూడా ఈ సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే మీరు కూడా వర్తించుకుని ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించి చూడండి.